హాయ్ హలో, మీకు ఇవేటో తెలుసా అండి? ఇవి పిండొడియాలండి. అవేనండి మినపరుబ్బుతో చేసిన వడియాలు. ఈ మినపరుబ్బుని మినపప్పు నానబెట్టుకొని రుబ్బుకొని ఎండలో పెట్టి వడియాలని ఇలా చేసుకుంటారు. చిన్న చిన్న వడియాలుగా ఎండలో పెట్టి ఇవి కూర వండుకుంటారండి. కాయగూరలు ఏవైనా లేనప్పుడు నాన్ వెజ్లోనైనా వేసుకుంటారండి. దీనికి కావాల్సిన పదార్థాలు టమాటీలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, అల్లము, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, జీలకర్ర. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ఈజీగా ఈ కూర ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మనం అల్లం, ఎల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు కొంచెం కచాబిచాగా దంచుకోవాలండి. నేను ఇవి దంచి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం ఇది కొంచెం మరిగిన తర్వాత నేను వడియాల్ని వేపుకుంటున్నాను. అదేనండి మనం పిండి వడియాలు. ఇవి మినపరుబ్బు వడియాల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. కూరలో వండుకునేటప్పుడు ఎప్పుడైనా వడియాలని వేపుకొనే మనం కూర వండుకోవాలండి. ఇవి బాగా వేపుకొని పక్కకు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి తీసేసిన తర్వాత కళాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర వేయాలి.
వేసుకొని.
పచ్చిమిరపకాయలు, అల్లం, ఎల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇది బాగా వేగిన తర్వాత టమాటీ ముక్కలు కూడా మనం కట్ చేసి పెట్టుకున్న, నేను రెండు టమాటీ పళ్ళు కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ టమాటీ పళ్ళు కూడా వేసి బాగా వేపి కొంచెం ఇది దగ్గరికి టమాటీ పళ్ళు మగ్గనివ్వాలండి. ఇది బాగా వేగిన తర్వాత మూత పెట్టుకొని మగ్గనిచ్చాక టమాటీ ఉడికిన తర్వాత మళ్ళీ మూత పెట్టి తీసుకొని మళ్ళీ కొంచెం దగ్గరికి ఉడికి మూత పెట్టి తీసి తర్వాత అందులో పసుపు, ధనియాల పౌడర్, కారం వేసి మళ్ళీ కలపాలండి. బాగా బాగా వేపుకోవాలి. ఈ వేపుకున్న తర్వాత ఇందులోని కొంచెం అదేనండి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇది సాల్ట్ బాగా కలిపిన తర్వాత మనం వేపి పెట్టుకున్న వడియాలు ఉన్నాయి కదండి, ఈ వడియాల్ని కూడా అందులో వేసుకోవాలి. ఇది వేసుకొని బాగా కలపాలండి. లైట్గా కొంచెం వేగిన దాకా కొంచెం వేపాలి. ఇది ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో వాటర్ పోసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకొని ఇప్పుడు ఇది మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని దగ్గరికి ఉడకనివ్వాలండి. ఇది ఒక పది నిమిషాలు ఇది ఉడికితే చాలు. ఎందుకంటే ఈ వడియాలే కాబట్టి మనం ఆల్రెడీ వేపి పెట్టుకున్నాం కాబట్టి ఇవి బేగా ఉడికిపోతాయండి. ఇంకోటి చూసారా, మళ్ళీ మూత పెట్టి తీసాను నేను, ఉడికిపోయిందండి. మీకు కొంచెం వాటర్ కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. లేదు ఇలా ఇలా కావాలంటే కొంచెం ముద్దగా ఉండాలంటే ఇలా ఇంకినా పర్వాలేదండి. అయిపోయిందండి. ఎంతో రుచికరమైన వడియాల కూర అండి. అదేనండి మినపరుబ్బుతో చేసిన వడియాల కూర అండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది అన్నంలోకి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank.